ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు 3 శుభవార్తలు అయితే మీరైతే వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా పెను ప్రమాదంలో మీరు అయితే చిక్కుకోబోతున్నారు. మరి ఆ యొక్క ప్రమాదం ఏమిటి, దీని గురించి అయితే వివరంగా తెలుసుకుందామండి. ఇక అలాగే మీకు రాబోయేటువంటి ఆ యొక్క 3 శుభవార్తలు ఏమిటి, అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధమైనటువంటి సమస్య అనేది ఒక్కొక్కరికి ఎదురవుతూ ఉంటుంది. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చండి. కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, love marriage problem, real estate problems,
భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, అదేవిధంగా రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు, నరఘోష, నరదిష్టి, వాస్తుఘోష, వాస్తుదిష్టి, ఎటువంటి సమస్యలకైనా కానీ మన గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది.
శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు.
మనం ఎక్కడున్న ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
7075662225.
చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీకు అది ఏ విధమైనటువంటి సమస్యకైనా గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం లభిస్తుంది. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు.
ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. వీరికి ఎంత అయితే కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో కలిసిమెలిసి ఉండాలి అని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలను అసలు మాట్లాడరు, ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఇక అదేవిధంగా దానివల్ల వీరికి శత్రువులు అనేటువంటి వారు ఎక్కువగా ఉంటారు అనే చెప్పాలండి. కొంతమంది వీరికి దూరమైనటువంటి వ్యక్తులు కూడా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలను, బాధలను పడుతూ వచ్చారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ఇక వీరి యొక్క జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు కూడాను. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితము అనేది ఖచ్చితంగా ఉండబోతుంది అనే చెప్పాలి అండి. ఈ యొక్క రాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున పుష్కలంగా ఉండబోతుంది. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన దీనివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి కలిసి రాబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు.
వీరికి ఏళ్ళనాటి నుండి శని అనేది విముక్తి అనేది ఈ యొక్క సంవత్సరం చివరితో ముగిసిపోబోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి అనే చెప్పాలండి. రేపటి రోజున బాగా ఆలోచించి మీరు మంచి నిర్ణయము అనేది తీసుకోండి. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యము అనేది కూడా చాలా అధికంగా ఉంటుందండి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయము కూడా తీసుకోబోరు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయము అనేది తీసుకుంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు అయితే తోడుగా నిలబడతారు అని చెప్పాలి. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. ఖచ్చితంగా వీరికి కాలము అనేది కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలకు తగినటువంటి బాధలకు అన్నీ తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరగబోతున్నాయి. అదృష్టం మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. మీ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇక వీరికి రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు. ఇక అదేవిధంగా ఒక దైవానుగ్రహం కూడా రేపటి రోజున వీరికి అయితే అండగా ఉండబోతుందండి. మంచి విజయాన్ని అయితే వీరు సాధించుకోగలుగుతారు. ఏ పని చేసినా అందులో మంచి లాభము అనేది వీరికి కనిపిస్తుంది. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవండి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. కాలం మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క జీవితం కొత్తగా మారిపోబోతుంది. మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా రేపటితో తొలగిపోబోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుందండి. మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు గడించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవండి. ఉద్యోగస్తులుగా అయితే మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం అనేది లభించబోతుంది. ఇక వీరికి అయితే పట్టుదల అనేది కూడా అధికంగా ఉంటుంది అని చెప్పాలండి. ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవాలి. ఇక వీరికి ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరి యొక్క రాశి వారికి ఏంటంటే అండి, జాలి గుణం కూడా చాలా అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే ఆ యొక్క జాలి వలన సహాయాన్ని అందించాలి అని చూస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా వీరు తోడుగా ఉంటారు. వీరి యొక్క కుటుంబం చాలా అంటే చాలా ఇష్టమండి. కుటుంబంతో ఉన్నటువంటి సమయంలో చాలా సంతోషంగా చూడాలి అని వారి అందరినీ కూడా సంతోషంగా చూసుకోవాలి అనుకుంటూ ఉంటారు. వారి కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు.
దానికన్నా ఎన్నో కోల్పోయారు కూడా. వీరి యొక్క జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అయితే వీరికి ఖచ్చితంగా ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. అయితే రేపటి రోజున వీరికి ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడే నుండి. రేపటి రోజున శివుని యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో అంటే ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా ఆ యొక్క తండ్రికి పూజ అనేది చేసుకోండి. లేకపోతే శివుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి శివుని దర్శించుకొని రండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట దరిద్రాలు పూర్తిగా తొలగిపోబోతున్నాయి అని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మంచి సువార్తలు కూడా మీరు వింటారండి. రేపటి రోజున మంచిగా అఖండ అదృష్టము ధనలాభము కలగబోతుంది. మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఆరోగ్యం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున శివుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోబోతున్నారు. ఎవరైతే మీకు కీడు తలపెట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నారో వారు అందరూ కూడా వారికే కీడు జరుగుతుంది. మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ యొక్క పరమేశ్వరుని అయితే తలుచుకోండి. శివుడి గుడికి వెళ్ళి ఒక్కసారి దర్శించుకోండి. దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎప్పుడూ కూడా ఎవరూ కూడా లేరు అని అస్సలు బాధపడకండి. సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడే మీకు ఇంట ఉన్నాడు అని అసలు మర్చిపోకండి. శివుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక రేపటి రోజున ఒక తులసి ఆకును పూజ గదిలో పెట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. తులసి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. మీ ఇంటికి పట్టినటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సాక్షాత్తు అంటే తులసి అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకుంటాం కదండి. దానివల్ల విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు మీరు వదులుకోకండి. ఇక రేపటి రోజున అయిపోయిన తర్వాత వాటిని అన్నిటినీ కూడా బయటపడేయండి. అంటే ఏదైనా ఒక మొక్క దాంట్లో పెట్టేసేయండి. ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అయితే ఆ యొక్క ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక వీరికి అయితే ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క రాశి వారికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది. ఇక రేపటి రోజున మీకు వీలైతే రేపటి రోజున కొంత మీద ఆవులకు కుక్కలకు ఆహారాన్ని దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీకు జీవితంలో ఉన్నటువంటి సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ యొక్క జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి.
కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరితో కూడా అసలు గొడవలు పడకండి. ఎవరికీ కూడా ఎటువంటి సలహాలు అస్సలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున are and yes అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. మీకు వచ్చేటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. ఇంకా మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే శుక్రవారము మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు వచ్చేటువంటి అడ్డంకులు అయితే ఏమీ ఉండవండి. ఇక రేపటి రోజున మీరు నీలం రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులండి. కలిసి వచ్చేటువంటి సంఖ్యల విషయానికి వస్తే 2, 4, 9 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూశారు కదండి, ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవుని యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉంటుంది, ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ దేవతారాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank for watching.